నమస్కారం, అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. అదృష్టం కార్యక్రమంలో మనం అదృష్ట రత్నాల గురించి తెలుసుకుంటూ ఉన్నాం కదా. మరి ఈ రోజు ఏ రాశుల వారికి, ఏ నక్షత్రాల వారికి అదృష్ట రత్నం కలిసి వస్తుందనేటువంటి వివరాలు తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు. మరి వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి గురువుగారు.
శుభాశీస్సులండి.
మనం అదృష్ట రత్నాల గురించి మాట్లాడుకుంటున్నాం గురువుగారు.
అవును,
మీరు మృగశిర నక్షత్రానికి సంబంధించి కూడా చెప్పారు, పగడాన్ని ధరిస్తే ఉత్తమ ఫలితాలు ఉంటాయని. మరి అలానే నెక్స్ట్ వచ్చేటువంటి ఆరుద్ర నక్షత్రం వారు ఎలాంటి అదృష్ట రత్నాన్ని ధరిస్తే వారికి శుభయోగాలు పడతాయంటారు?
అవును. ఆరుద్ర నక్షత్ర జాతకులు మనం చెప్పుకుంటున్న ప్రతి నక్షత్రానికి సంబంధించి ఈరోజు మనకు చెప్పుకునేటువంటి జాతిరత్నం ఏదైనా ఉందంటే ఆరుద్ర నక్షత్ర జాతకులు ధరించవలసింది గోమేదకం. అయితే ఈ ఆరుద్ర నక్షత్రం జన్మ నక్షత్రమైనా సరే, లేదు మామూలుగా పేర్లు కు, కే, కో అక్షరాల మీద ఉన్నటువంటి పుట్టినటువంటి వాళ్ళు, అలాగే ఈ అక్షరాలు అంటే పేర్లున్న మనకు పేరు మొదటిగా కుమార్ అని కానీ లేదా కే, కో అక్షరాల మీద ఉంటుంటాయన్నమాట పేర్లు, కోమలి, ఇలా పేర్లు ఉంటుంటాయి. అటువంటి పేర్లు అంటే వాళ్ళకి జన్మ నక్షత్రం తెలియని పక్షాన ఆరుద్ర నక్షత్ర జాతకులు. ఈ ఆరుద్ర నక్షత్రం వచ్చేసి మిథున రాశిలో ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఆరుద్ర నక్షత్ర జాతకులు ఆరుద్ర నక్షత్రాధిపతి రాహుగ్రహం కాబట్టి, అలాగే రాహు యొక్క పీడలు లేకుండా పోవడానికి, అలాగే రాహుకేతుల యొక్క దోష నివారణ కొరకై, అలాగే రాహు వచ్చేసి భూతదోషాన్ని కలిగించేవాడు. భూతదోషము అంటే ఏంటంటే మనకు అదే దుమ్ము, ధూళి, గాలి, లేదంటే దెయ్యం పట్టిందని చెప్పడం కానీ ఇటువంటి నష్టాలు కలగచేసేటువంటి కారకుడే రాహుగ్రహం. భూతదోషం అంటుంటారనమాట. చాలామందికి దెయ్యం పట్టిందని చెప్పేసి ఊగిపోతుంటారు, అరుపులు, కేకలు, ఓలలు అని చేస్తూ వికృతంగా ప్రవర్తిస్తూ ఉంటారనమాట. ఇటువంటి వాళ్ళందరికీ కారకుడు రాహు దోషకారకుడయ్యి ఉంటేనే ఇటువంటి యొక్క వికృత చేష్టలు ప్రవర్తనలు ఉంటుంటాయన్నమాట. అదే కాకుండా సర్పశాపము వైదొలిగిపోవాలన్నా సర్పశాపము, అలాగే కాలసర్పదోషం కానీ, సవ్యకాల సర్పదోషమైనా సరే, అనంతకాల సర్పదోషమైనా సరే, అపసవ్యకాల సర్పదోషమైనా సరే, లగ్నకాల సర్పదోషమైనా సరే, లేదా గ్రహణ దోషమైనా సరే, అలాగే ఇందాక మనం చెప్పుకున్నట్టు సర్పశాపం అని వైదొలిగిపోవాలన్నా ఈ గోమేదకాన్ని మనము మంత్రజపం చేసి పఠించినట్టయితే మనకు అత్యంత
శుభ పరిణామాలు
శుభ ఫలితాలు కలుగుతాయి, శుభ పరిణామాలు అనేది కూడా మనకు ఏర్పడతాయి.
చోటు చేసుకుంటాయి.
అయితే ఈ యొక్క రాహుపీడ అన్నది మనకు సంపూర్ణంగా వైదొలిగిపోవాలి అంటే మన యొక్క వయసును బట్టి ఆ జాతిరత్నాన్ని ధరించేటప్పుడు దాని ఇన్ని క్యారెక్టర్లు అని చెప్పేసి ఏ వయసుకు తగినటువంటి వాళ్లకు సంబంధించి వాళ్ళు చేయాలి. అయితే ఈ యొక్క గోమేదకం కూడా ఒట్టి ఒక లోహంలో, వెండి లోహంలో ధరించేదానికన్నా లేదంటే బంగారు లోహంలో ధరించేదానికన్నా దీన్ని రాగి ఒక్క లోహంలో ధరిస్తేనే సత్ఫలితాలు కలుగుతాయి. లేదనుకోండి స్తోమత ఉంటే పంచలోహాలలో 5 లోహాలతో కలిపి చేయించి అలాగే ఈ యొక్క గోమేదకానికి మనం మంత్ర పఠనం, ఈ మంత్ర పఠనం ఏంటంటే మంత్రమైనా చేయొచ్చు, లేదంటే శ్లోక జపమైనా చేయవచ్చు. ఈ యొక్క మంత్రం అంటే గాయత్రి మంత్రం చేసినప్పుడే దానికి జీవం వస్తుంది. ఓం నాగాధ్వజాయ విద్మహే ఉగ్రరూపాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్ అనే ఈ మంత్రాన్ని పఠిస్తే ఆ యొక్క రాయికి అంటే ఆ జాతిరత్నానికి అమితవంతమైన శక్తి ఏర్పడుతుంది. గాయత్రి మంత్రము అనగా ఏంటంటే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ప్రాణి యొక్క జీవమంతా కూడాను గాయత్రి మంత్రం వల్లనే అది ఏర్పడుతుంది. గాయత్రి మంత్రమే ప్రాణం, ప్రాణమే గాయత్రి మంత్రం కాబట్టి దాన్ని జీవము అని కూడా అంటారు. కాబట్టి ఆ యొక్క శక్తి ఏర్పడాలంటే ఆ స్టోన్కి, ఆ జాతిరత్నానికి ఈ మంత్రం పఠించడం వల్ల అనేక రకాలైనటువంటి ప్రయోజనాలు పొందుతారు. అనేక రకాలంటే వాళ్ళు అనుకున్నది ఏదైనా సరే అభివృద్ధి కొరకే ప్రతి ఒక్కరు ప్రయత్నిస్తారు కాబట్టి ఆ అభివృద్ధి జరగాలంటే ఈ మంత్రం చక్కగా ఉపయోగపడుతుంది. ఇదే కాకపోతే ఇంకొక శ్లోకం కూడా, ఓం రాహువ అరిష్టేతు సంప్రాప్తే రాహు పూజాంచ కారయేతు రాహుధ్యానం ప్రవక్ష్యామి సర్వసకల సక్షు పీడోపశాంతి. అంటే సర్వ విధాల కూడా మనకు కలుగుతున్నటువంటి నష్టాలు కానీ, కష్టాలు కానీ, ఆర్థికపరమైనటువంటి కష్టాలు కానీ, లేదంటే నరజిష్టి యొక్క అంటే మనం బాగా అభివృద్ధి చెందుతున్నా, లేదంటే మనం అందంగా ఉన్నా, లేదా ఇంకా అనేక రకాలుగా మనం బాగున్నామంటే మన చుట్టుపక్కల వాళ్ళ యొక్క దృష్టి అంతా కూడా మనపైనే పడుతుంటుంది. అలాగే పడడమే కాకుండా వాళ్ళు వీళ్ళు చాలా అందంగా ఉన్నారు, నేనెందుకు ఇలా వీళ్ళ ఉన్నట్టుగా అందంగా లేను, నేను బాగా లేను అని చెప్పేసి వాళ్ళ దృష్టి అంతా కూడా మనపైనే పడుతుంటుంది. ఇదే కాకుండా ఆర్థిక పరంగా బాగున్నామనుకో, వీళ్ళు బాగా అభివృద్ధి చెందుతున్నారు, వీళ్ళు బాగా సంపాదిస్తున్నారు, వీళ్ళు చేసే పనులు ఏమిటి, వాళ్ళు ఏ పని చేసినా కూడా వీళ్ళకు కలిసి వస్తుంది, ఏం చేస్తున్నారు అని చెప్పేసి ఎదుటి వాళ్ళు ఆలోచనలో పడతారు. నేను ఏది చేసినా కలిసి రావడం లేదు, అన్నీ రివర్స్ అవుతున్నాయి, నాకెంతో తెలివి ఉంది, ఎంతో శక్తి ఉంది, అన్ని విధాలా నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నాను, కానీ నేను అభివృద్ధి చెందలేకపోతున్నాను, వాళ్ళు బాగా అభివృద్ధి చెందుతున్నారని చెప్పేసి వాళ్ళ దృష్టి అంతా కూడా మన పైనే ఉంటుంది. అందువల్ల ఏంటంటే దృష్టి దోషం వల్ల కూడా దీన్నే నరదృష్టికి నారాయణుడైనా సరే నలిగిపోవాల్సిందే, నారాయణుడైనా అనుభవించాల్సిందే. ఇదే కాకుండా నరుని దృష్టికి నల్లరాయి అయినా పగిలి తీరాల్సిందే అన్న వాస్తవాలు ఇవన్నీ కూడాను. బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి వాళ్ళు వాళ్ళ దృష్టి పడిందంటే అభివృద్ధికి ఆటంకం కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి మనము దాని నుంచి కూడా తప్పించుకు తిరుగుబాటు ధన్యుడు సుమి అన్నట్టుగా మనకు ప్రయోజనం ఆ సమస్య నుంచి కాపాడేది ఏదైనా ఉంది అంటే, మనకు ఏదైనా ప్రయోజనం కలుగుతుంది అంటే, మనకు చక్కగా సపోర్ట్ ఏదైనా ఇస్తుంది అంటే ఈ గోమేధకాన్ని ఇందాక చెప్పినట్టుగా శ్లోకమైనా సరే మంత్రమైనా సరే, లేదు ఇది కాకపోతే ఇంకా మంత్రం కూడా ఓం నమో అస్తు సర్పేభ్యో యోకేచ పృథివీ అంతరిక్షే యో దివి ఏ దివి తేభ్యః సర్పేభ్యో నమో నమః అని చెప్పేసి మనము ఇది కూడా పఠించవచ్చు అన్నమాట. ఇదైనా పఠించి ఈ మంత్రాన్నైనా పఠించి మనము ధరించినట్టయితే చక్కగా నరదృష్టి నుంచి మనము తప్పించుకోవచ్చు. ఇవే కాకుండా ఇతి బాధలంటే భూతదోషాలు, అలాగే శరీర బాధలు, వీటన్నిటి నుంచి కూడా మనము తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమి అన్నట్టుగా చక్కగా మనకు అభివృద్ధి, ఆరోగ్యము, అభివృద్ధి అంటే ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి, అలాగే మన శారీరక అభివృద్ధి, అలాగే మనశ్శాంతి, ప్రశాంతత, ఎటువంటి పీడలకు గురికారు. పీడలంటే మనకు అందరికీ తెలిసిందే, మనుషుల నుంచి వచ్చేటువంటి పీడలే కాకుండా ప్రకృతి నుంచి వచ్చేటువంటి అవి అందరికీ కాదు, కానీ ఎవరికైతే ఆ సమస్య ఏర్పడుతుంటుందో వాళ్ళకు మాత్రమే. ఆ పుట్టిన సమయాన్ని బట్టి కొంతమంది నాకు దెయ్యం కనపడింది అంటారు. ఇది మిగతా దాని గురించి తెలియని వాళ్ళు, అర్థం కాలేని వాళ్ళు ఏంటంటే నమ్మరు. అన్న వాళ్ళు ఉండి వీళ్ళు మతి భ్రమించిన వాళ్ళు, లేదంటే వీళ్ళు పిచ్చోళ్ళు అని చెప్పేసి అనుకుంటుంటారు. కానీ ఎవరికైతే కనిపిస్తుందో అది వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది, అందరికీ అర్థం కాదు దాని గురించి. అంటే ఒక లేయర్ లాగా, ఒక నీడలాగా, ఒక మనకు అంతదాకా అవసరం లేదు. మనకు కనిపించినటువంటి సూక్ష్మ క్రిములు మన చుట్టూ వేల కోట్ల క్రిములు తిరుగుతున్నాయి. అవి అందరికీ కనపడవు. దాన్ని భూతద్దంతో చూస్తేనే ఆ క్రిములు మనకు కనపడతాయి. మనకు మన చుట్టూ మనం ఉన్నామంటే మనకు కనిపించింది ఏదైనా దోమ, ఈగ, చీకటీగ లాంటివి అయినా సరే మనకు కనపడతాయి. కానీ మనకు కనిపించినటువంటి సూక్ష్మ క్రిములు మన చుట్టూ వేల కొద్ది, లక్షల కొద్దీ తిరుగుతున్నాయి. అవన్నీ ఎలా కనపడతాయి? మనకు కనపడవు. దాన్ని మనం భూతద్దంతో చూస్తే మాత్రమే కనపడుతుంది. అట్లాగే ఈ దుమ్ము, ధూళి, గాలి అంటే ఆత్మలు, పీడలు అనేది కూడా మనకు కనిపించవు. దాన్ని భూతద్దంతో చూస్తే ఎలా పురుగులు కనపడ్డాయో ఆ టైప్లో అలాంటి వాళ్లే భూతద్దాలు లాంటి కళ్ళు అనమాట వాళ్ళవి.
ఓకే.
వాళ్ళకు మాత్రమే అది కనపడుతుంది. వాడి పక్కనున్న వాడికి కనపడాలంటే కనపడదు. అప్పుడు వీడు చెప్పింది వాడు నమ్మడు, అనుమానపడతాడు. అలా ఆ విధమైనటువంటి ప్రతిదీ సూక్ష్మం ఉంటుంది. దాన్ని రీసెర్చ్ చేసుకోవాలి ప్రతి విషయాన్ని కూడా. ఏ మాట అయినా మాట్లాడేటప్పుడు తొందరపాటు పనికిరాదు. అలా అనేసి ఏది లేదు అనడానికి లేదు. ఈ ప్రకృతిలో సర్వం ఉన్నాయి. అందులో భాగంగా వీటి అన్నిటి నుంచి కూడా ఇతి బాధల నుంచి తప్పించుకోవడానికి సమయానుకూలంగా మనము మన శారీరకంగా ఎదుగుదల కావడానికి, ఏ పీడలకు గురి కాకుండా ఆర్థిక పరంగానూ అభివృద్ధి చెందడానికి, మనశ్శాంతిగా జీవించడానికి, ప్రశాంతంగా మన యొక్క వ్యక్తిగత జీవితం మనం ప్రశాంతంగా ఉండడం కొరకు ఈ యొక్క గోమేదకాన్ని ధరించినట్టు అయితే చక్కగా విశేషమైనటువంటి మంచి యోగం కలుగుతుంది. అలాగే సర్పానుగ్రహం కూడా కలుగుతుంది. తద్వారా వాళ్లకు ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి చెందుతారు ఈ యొక్క సర్పానుగ్రహం కలగడం వల్ల. ఇటువంటి విషయాలలోనే కాకుండా సంతాన విషయంలో కూడా సర్ప శాపగ్రస్తులైనటువంటి వాళ్ళు ఏంద్రంటే నెలకు, 2 నెలలకు, 3 నెలలకు, 4 నెలలకు, 5 నెలలకు గర్భస్రావం జరగడం, అబార్షన్ కావడం, లేదంటే పుట్టే పిల్లలు పుట్టిన తర్వాత మళ్ళీ చనిపోవడం బాల్యంలోనే. ఇది కాకుండా పుట్టే పిల్లలు లోపాలతో జన్మించడం, లోపాలతో అంటే వరిమూతి అని చెప్పి కానీ, వికృత రూపంతో జన్మించడం కానీ, కాలు వంకరు, చేతి వంకరు, లేకపోతే 5 ఏళ్లకు బదులు 6 ఏళ్ళు ఎక్స్ట్రాగా పుట్టడము, ఇలా అనేకమైనటువంటి అవయవ లోపాలు, అంగవైకల్యాలతో జన్మించడం అనేది జరుగుతుంది. అదే సర్పశాపం వల్ల జరిగేటువంటి సంతానం యొక్క నష్టాలు. సంతానం అంటే మనకు సృష్టికి ప్రధానమైనటువంటి స్త్రీ పురుషుల కలయిక వల్ల సృష్టి అనేది చక్కగా అందంగా సాగాలి అంటే మంచి సంతానం కలగాలి. అలాగే మనం ఈ యొక్క రాహుదోషం వల్ల కలిగేటువంటి, ఆ సర్పశాపం వల్ల కలిగేటువంటి లోపాలే ఇందాక మనం చెప్పుకుంటున్నట్టు ఆ యొక్క మనిషి మరుగుజ్జు రూపంలో జన్మించడం, పొట్టి వాళ్ళుగా జన్మించడం, లేదంటే సన్నగా పొడుగ్గా జన్మించడం. ఇవే కాకుండా వాళ్లకు అంటే పురుషుడు కాకుండా స్త్రీ కాకుండా కూడా జన్మించడం, ఇటువంటి అనేకమైనటువంటి నపుంసకులు అనే అటువంటి లోపాలతో జన్మించడం అనేది జరుగుతూ ఉంటుంది. అందుకనేసి ఇవన్నిటి నుంచి కూడా మనము తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమి అంటే చక్కగా మన యొక్క సంసార జీవితాన్ని, మన యొక్క పర్సనల్ వ్యక్తిగతంగా మనం చేసేటువంటి పనులు చక్కగా అభివృద్ధి చెందడానికి, ఆర్థిక పరంగా అభివృద్ధి చెందడము, ఆరోగ్యపరంగానూ అభివృద్ధి చెందడము, సంసార జీవితాన్ని పరిపుష్టిగా కొనసాగించడము. ఇదే కాకుండా సర్పానుగ్రహం పొందడం వల్ల మంచి ఆరోగ్యమైనటువంటి సంతానం కలగడం, అభివృద్ధి సంతానము కలగడము, ఇటువంటివి అనేకమైనటువంటి మనకు కలిసి వస్తాయి. కాబట్టి ఈ గోమేదకాన్ని ఈ యొక్క ఆరుద్ర నక్షత్ర జాతకులు ధరించినట్టయితే విశేషమైనటువంటి సత్ఫలితాలే కలుగుతాయి. మనకు చాలామంది పిల్లలు చూస్తుంటాం, మూగివాళ్ళుగా పుట్టడం, లేదంటే చెవిటివాడుగా పుట్టడం. అంటే అందరూ అంటే అందరూ కాదు, 100కి 90 మంది బాగా పుట్టినా 100కి ఒక 10 మంది
ఏదో ఒక వైకల్యంతో పుడుతూ ఉంటారు.
అంగవైకల్యంతో పుడుతూ ఉంటారు. వీటికి కారణం ఏమిటి అంటే ఈ యొక్క రాహు యొక్క దోషము, రాహు యొక్క పీడకు గురైనటువంటి వాళ్ళే. దాన్నే సర్పశాపం అని కూడా అంటాము, లేదంటే గ్రహణ దోష ప్రభావం అని కూడా అంటాము. ఏది ఏమైనా రాహువే కదా చంద్రుడిని మింగడం, దాన్ని చంద్రగ్రహణం అని చెప్పేసి రాహుగ్రస్త చంద్రగ్రహణం అని చెప్పి మనము చెప్పడం, లేదంటే సూర్యుడిని మింగుతుంటే రాహుగ్రస్త సూర్యగ్రహణం అని మనం చెప్తుంటాం.
అవును.
ఆ గ్రహణం యొక్క లోపం అని చెప్పచ్చు, సర్ప శాపము అని చెప్పచ్చు, సర్ప దోషం అని చెప్పచ్చు. అనేక రూపాలలో కూడా వాళ్ళను పట్టి పీడించడం అనేది జరుగుతూ ఉంటుంది. అందుకనేసే దాన్ని మనము తప్పించడం కొరకే ఈ యొక్క గోమేదకాన్ని ఈ మంత్ర జపాన్ని పఠించి ధరించినట్టయితే వాళ్లకు మంచి యొక్క జ్ఞానంతో కూడుకున్నటువంటి సంతానము, చక్కని తెలివితేటలు కలిగినటువంటి సంతానము, చక్కగా అందమైనటువంటి అవయవాలు, అందమైన రూపము, అద్భుతమైనటువంటి పద్మకమలాలతో కూడుకున్నటువంటి రూపం. అంటే ఆ రూపాన్ని మనం చూడగానే మనకు తెలియనటువంటి ఒక సంతోషం కలుగుతుంది.
ఓకే.
వాళ్ళు 10 మందిని ఆకర్షించేటువంటి రూపంతో కూడుకొని ఉంటారు అన్నమాట. అలా 10 మంది ఇష్టపడేటువంటి ఆ యొక్క అందాన్ని, ఆ రూపాన్ని పొందాలి అంటే కూడా రాహు యొక్క అనుగ్రహం కావాలి. చాలామంది అందంగా నవ్వుతూ ఎక్స్ప్రెషన్ ఉంటుంది, ఎప్పటికి అలాగే ఉంటారు. అటువంటి వాళ్ళతో మనం వాళ్ళని చూడగానే మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. అది ముచ్చుముఖంతో ఉంటారనుకోండి కొంతమంది, వాళ్ళ ముఖం చూస్తానే పొద్దున్న నిద్ర లేసినాక అటువంటి వాళ్ళ ముఖం చూడకూడదు. ఎందుకంటే వాళ్ళ ముఖం మాడిపోతూ ఎట్టుంటుందో ఆ రోజంతా అన్నీ అష్టకష్టాలే.
నిద్ర లేగానే వాళ్ళ ముఖం చూసామనుకో, ఇంకా ఆ రోజన్నీ గొడవలు, కొట్లాట్లు, లేదా మనకే ప్రమాదాలు, మనకే శరీర బాధలు, లేదా అనేక రూపాలలో అనేక కష్టాలు, చేసే వృత్తిలో కూడా చుట్టుపక్కల వాళ్ళతో గొడవలు, లేదంటే ఉన్న ఉద్యోగమే పోవడము, ఇటువంటి పెద్ద పెద్ద సమస్యలు కూడా జరుగుతూ ఉంటాయి. అందుకనేసి అటువంటి వాళ్ళ యొక్క ముఖం కూడా నిద్ర లేగానే ఫస్ట్ చూడకూడదు, తర్వాత చూడొచ్చు, అది వేరే విషయం. మనం నిద్ర లేగానే అటువంటి వాళ్ళ ముఖం చూడకూడదు. ఎందుకంటే వాడు రాహుగ్రస్త దోషకారకుడు అనమాట. ముఖం అనేది, శరీరం అనేది పీడకు గురి అయి ఉన్న వాడనమాట. అటువంటి వాళ్ళు అభివృద్ధి చెందరు. అభివృద్ధి చెందేవాడిని అడుగడుగున ఆటంకపరుస్తారు.
ఓకే.
వాళ్ళ బుద్ధి కూడా వక్ర రూపమే. వాళ్ళ